Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. So friends, multi time frame వల్ల ఏంటంటే, so for example bigger time ఫ్రేమ్లో మనకి సపోర్ట్ ఉందనుకోండి, లోవర్ టైం ఫ్రేమ్లో మనం ఏంటంటే ఆపర్చునిటీ కొంచెం ఎర్లీగా వాటిని ఐడెంటిఫై చేసి దాని మీద ట్రేడ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ వల్ల మనం బిగ్గర్ టైం ఫ్రేమ్లో సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది చూసుకొని లోవర్ టైం ఫ్రేమ్స్లో చిన్న రిస్క్ అండ్ పెద్ద రివార్డు వచ్చే విధంగా ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే దాన్ని మనం మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ అంటాం. అయితే ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ దీన్ని కావాలంటే కూడా మనం ఇలా మూవ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం జనరల్గా ఏంటంటే అందరికీ ఒక చార్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, పైన 4 చార్ట్స్ అనేది పెట్టాను కదా. దీంట్లో ఒక్కొక్కటి డిఫాల్ట్గా ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే అప్ టు 8 చార్ట్స్ దాకా పెట్టుకునే వెసలుబాటు ఉంది. ప్రస్తుతం నేను ధన్ అనే ప్లాట్ఫామ్ అనేది యూజ్ చేస్తున్నాను. అండ్ నాకు ఇది కొంచెం పెద్దగా చూడాలి, ఇది వీక్లీ టైం ఫ్రేము, ఓకే, లేదు ఇది తగ్గించుకొని ఇది మెయిన్, ఇక్కడ నేను యాక్టివిటీ అనేది అబ్జర్వ్ చేయాలి, అట్లా కూడా మనం ఏంటంటే జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ అనేది చేసుకోవచ్చు. ఫైన్. ప్రస్తుతం అయితే మనం 2 చార్ట్స్ అనేది పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ సింబల్ అనేది కనిపిస్తుంది చూడండి. ఈ సింబల్ అనేది సింక్ బ్లూ కలర్లో హైలైట్ అయింది అంటే రెండిట్లో కూడా ఒకటే వస్తుంది. రెండిట్లో ఒకటే అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నిఫ్టీ 50 చూడాలనుకుంటున్నా. నేను డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్స్ అనేది సెట్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి 1W అని ఉంది, అంటే వీక్లీ టైం ఫ్రేమ్. అంటే నిఫ్టీని మనం ఏం చేస్తున్నాం, లెఫ్ట్ సైడ్ వీక్లీ టైం ఫ్రేమ్లో చూస్తున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి 1 ఉంది, అంటే 1D అనమాట యాక్చువల్గా ఇది. ఇదేమో నిఫ్టీనే డైలీ టైం ఫ్రేమ్లో మనం ట్రాక్ చేస్తున్నాం. లెఫ్ట్ సైడ్ ఏమో weekly time frame, right side ఏమో డైలీ టైం ఫ్రేమ్. సో ఇది మల్టీ టైం ఫ్రేమ్ అనమాట. సో అయితే ఇక్కడ నేనేమన్నానంటే సింబల్ అనేది ఎనేబుల్ చేయటం వల్ల సింక్ అవుతుంది. ఇలా ఉందనుకోండి, మనం లోడ్ చేసినప్పుడు అందులో ఒక చార్ట్ ఇందులో ఒక చార్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక దాంట్లో నిఫ్టీ ట్రాక్ చేయాలనుకుంటున్నాను, ఒక దాంట్లో బ్యాంక్ నిఫ్టీ ట్రాక్ చేయాలనుకుంటున్నాను. అటువంటప్పుడు మనం ఏంటంటే డిఫరెంట్ చార్ట్స్ అనేది చూడాలనుకుంటున్నాం కాబట్టి ఈ సింబల్ అనేది డిజేబుల్ చేస్తాం అనమాట. ఓకే, సో యా, ప్రస్తుతం అయితే రెండిట్లో కూడా మనం ఒకటే సింబల్ అనేది ఎనేబుల్ చేస్తున్నాం. ఎందుకంటే మనం మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ ఒకటే చార్ట్ మీద డిఫరెంట్ టైం ఫ్రేమ్స్లో చేస్తూ ఉన్నాం. సో ప్రస్తుతానికి నేను బ్యాంక్ నిఫ్టీ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఆపర్చునిటీ ఎలా మనం ఐడెంటిఫై చేయొచ్చు అన్న విషయానికి వస్తే ఇక్కడ వీక్లీ టైం ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, ఇది 11th November అనేది. సో ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ అనేది కనిపిస్తుంది. ఇది పివోట్ పాయింట్ అని ఎందుకు అంటున్నానంటే చూడండి, ఇక్కడ మనకి 17th జూన్లో మంచి బయింగ్ అనేది జరిగింది. అంటే ఇది సాలిడ్ క్యాండిల్లో అనమాట. సో నిన్నటి రోజున అంటే లాస్ట్ వీక్ మనం చూసుకున్నట్టయితే ఆ లో అనేది క్రియేట్ అయింది. సో ప్రాబబ్లీ ఒకవేళ మనం బుల్లిష్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాం, లేకపోతే ఇంపార్టెంట్ పాయింట్ అంటే సపోర్ట్ అనేది ఉంది ఈ ఏరియాలో, సో మార్కెట్ ఆ ఏరియాకి వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనం ట్రాక్ చేయాలనుకుంటున్నాం. ఓకే, సో ప్రస్తుతం మనం ఏం చేసామంటే సింపుల్గా ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది బిగ్గర్ టైం ఫ్రేమ్లో మార్క్ చేసుకోవడం అనేది జరిగింది. సో దీనికి కావాలంటే ఈ సెట్టింగ్స్ అనేది మొత్తం చేంజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి 49,912 అనేది ప్రీవియస్ వీక్లో అని చెప్పేసి చెప్పొచ్చు. అండ్ ప్రీవియస్గా కూడా ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా వర్కౌట్ అయింది అక్కడ, అండ్ సాలిడ్ క్యాండిల్లో కాబట్టి మనం దాన్ని ట్రాక్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్ సేమ్ లెవెల్ని మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ దీంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు రైట్ సైడ్. సో ఇక్కడ చూడండి, ప్రాబ్లీ నేనేం చేస్తున్నానంటే 49,912 అనేది మనకున్న ఇంపార్టెంట్ వీక్లీ సపోర్ట్ కాబట్టి సేమ్ 49,912 అనేది రైట్ సైడ్ మార్క్ చేస్తున్నాను. ఓకే, మార్క్ చేసేసాను ఇక్కడ, రైట్. అండ్ కాపీ పేస్ట్ కూడా కొట్టచ్చు. ఇక్కడ చూడండి, నేను డిలీట్ చేసేస్తున్నాను రెండు కూడా. నేను రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఏదైతే మార్క్ చేసుకున్నానో ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ దాన్ని కంట్రోల్ సి కాపీ కొట్టాను. ఇక్కడ రైట్ సైడ్ పేస్ట్ కొట్టగానే ఏదైతే మనం ఇక్కడ కాపీ చేసుకున్నామో అది రైట్ సైడ్ అనేది పేస్ట్ అయిపోయింది. క్లియర్, రైట్. దాని తర్వాత ఇక్కడ నేనేం చేస్తున్నానంటే డైలీ టైం ఫ్రేమ్లో చెక్ చేస్తున్నాను ఏం జరుగుతుంది అనేది. చూస్తే మనకి ప్రీవియస్గా స్వింగ్లో ఉంది, ఇక్కడ వీక్లీ లో ఉంది, ఒక ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంట్రాడే చేసేటప్పుడు మళ్ళీ టైం ఫ్రేమ్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. సో ప్రాబబ్లీ ఇక్కడ మనకి దీంతో పని లేదు, వీక్లీ టైం ఫ్రేమ్లో అయిపోయింది. దాని తర్వాత నేనేం చేస్తున్నానంటే 1 అవర్ టైం ఫ్రేమ్కి తీసుకెళ్తున్నాను ఏది ఈ లెఫ్ట్ సైడ్ చార్ట్ని. ఇప్పుడు లోవర్ టైం ఫ్రేమ్స్లో మనం ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకుంటాం, లైక్ 5 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ అట్లాగా. సో ప్రస్తుతానికి ఏంటంటే సింప్లిసిటీ కోసం రైట్ సైడ్ చార్ట్ నేను 15 మినిట్స్ అనే దానికి తీసుకువెళ్ళాను. సో ఫ్రెండ్స్ ప్రీవియస్గా ఏదైతే వీక్లీ పివోట్ పాయింట్ ఉందో ఆ పివోట్ పాయింట్ వచ్చేసరికి 49,912. అండ్ డైలీ టైం ఫ్రేమ్లో అండ్ అవర్లీ టైం ఫ్రేమ్లో మనం ఏంటంటే కన్వర్ట్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే మనం 1 అవర్ టైం ఫ్రేమ్లో అయితే కన్వర్ట్ చేసాము. కన్వర్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే మార్కెట్ ఆ లెవెల్కి అనేది రావడం జరిగింది. సో ప్రీవియస్గా ఇక్కడ ఉన్న మార్కెట్ 50,470 దగ్గర అప్రాక్సిమేట్గా. బట్ ఈరోజు అంటే ట్రేడింగ్ జరుగుతుంది ఈరోజు అనుకోండి ఎగ్జాంపుల్గా, మార్కెట్ ఏమైందంటే ఆ స్వింగ్లోకి రావడం జరిగింది. అంటే ప్రీవియస్గా వీక్లీ ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ దగ్గరకు వచ్చింది. వచ్చినప్పుడు ఏం జరిగింది, అక్కడ నిజంగా బయర్స్ ఉన్నారా లేరా అండ్ వాళ్ళ యొక్క యాక్షన్ price action ద్వారా మనం చూడటం జరుగుతుంది. షూర్గా ఏంటంటే ఫ్రెండ్స్ ఇది significant selling candle, there is no doubt. But చూడండి దీన్ని మనం ట్రాప్ క్యాండిల్ అని చెప్పి కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ వీక్లీ సపోర్ట్ని బ్రేక్ చేశాడు, క్లోజ్ చేశాడు సక్సెస్ఫుల్గా. బట్ చూడండి ఆ లోని కనీసం టచ్ చేయలేదు.
Okay, that is important clue అనమాట ఫ్రమ్ the price action. మనం చూసుకున్నట్టు స్లోగా పైకి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇంకా మనం దీన్ని రిఫైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 అవర్ టైం ఫ్రేమ్ ఉంది, దీన్ని ఏం చేస్తున్నా అంటే 15 మినిట్స్ టైం ఫ్రేమ్కి తీసుకెళ్తున్నాను. అండ్ రైట్ సైడ్ చార్ట్ని ఏం చేస్తున్నానంటే ఈవెన్ కావాలంటే కూడా 1 మినిట్ టైం ఫ్రేమ్ అలా మనం అయితే సెట్ చేయొచ్చు. ప్రస్తుతానికి అది హై ఫ్రీక్వెన్సీ ఇది అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి లోవర్ టైం ఫ్రేమ్స్ అనేది స్విచ్ చేశాను, ఇది లైక్ 5 మినిట్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్న లెఫ్ట్ సైడ్ చార్ట్ వచ్చేసరికి 15 minutes time frame and right side వచ్చేసరికి 5 మినిట్స్ టైం ఫ్రేమ్. 15 మినిట్స్లో సపోర్ట్ తీసుకుంది అండ్ 5 మినిట్స్లో ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అనేది మనం తీసుకున్నట్టయితే, సో చూడండి ఇక్కడ 15 మినిట్స్లో మంచి సపోర్ట్ తీసుకున్న తర్వాత 5 మినిట్స్ క్యాండిల్ హై అనేది 49,970, ఈ లెవెల్ దగ్గర మంచి రెసిస్టెన్స్ ఫార్మేషన్ జరిగింది. బట్ ఫైనల్గా 5 మినిట్స్లో ఏం జరిగిందంటే స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అనేది జరిగింది. ఓకే, ఇంకా క్లియర్గా మనం దీన్ని 1 మినిట్ టైం ఫ్రేమ్కి తీసుకెళ్ళామంటే చాలా బ్యూటిఫుల్ అంటే పిన్ పాయింట్ ఎంట్రీ అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు based on the price action అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లోవర్ టైం ఫ్రేమ్ మనం కన్వర్ట్ చేసాం కదా, ఇది 1 minute time frame, resistance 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 and successful breakout అయింది. సో బ్రేక్అవుట్ అయిన తర్వాత ఏం జరిగిందంటే కొద్దిగా రిట్రేస్మెంట్ తీసుకుంది, రిట్రేస్మెంట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళడం అనేది జరిగింది. సో ఒకవేళ మనం 5 మినిట్స్ టైం ఫ్రేమ్లో కనుక చూస్తూ ఉంటే అది just kind of pull back అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో పుల్ బ్యాక్ దగ్గర మనం ఎటు ఈ యొక్క ఎక్స్పోనెన్షియల్ ఫిబొనాకి అనేది యూజ్ చేసుకుని కూడా ట్రేడ్ ఆపర్చునిటీస్ అయితే తీసుకోవచ్చు, లైక్ 50% కానీ 61.8 రిట్రేస్మెంట్ లెవెల్స్ దగ్గర. సో ఈ విధంగా ఏంటంటే friends, multi time frame analysis చేయటం వల్ల మనకి ఎంట్రీ అనేది రిఫైనరీ జరుగుతుంది అనమాట. సో దాని పర్పస్ అనేది మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ బిగ్ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే వీక్లీ టైం ఫ్రేమ్లో ఉన్నాం. ఒకవేళ మార్కెట్ అనేది బౌన్స్ అయింది అంటే కూడా బిగ్గర్ టైం ఫ్రేమ్లో మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనమాట. ఏది based on the previous weekly చూస్తే ఇక్కడ చూడండి 51,562 ఇక్కడ రెసిస్టెన్స్ లాగా ఉంది, ఇక్కడ రెసిస్టెన్స్ లాగా ఉంది. సో ఒకవేళ వచ్చిందంటే కూడా ఇక్కడేమన్నా రియాక్షన్ అవుతుందా అంటే ఇక్కడ లోవర్ టైం ఫ్రేమ్లో మనకి ఏదన్నా చిన్న ఆపర్చునిటీ ఏదన్నా వస్తుందా అనేది కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ ఆపర్చునిటీ లేదు, కన్సల్టేషన్ తీసుకొని బ్రేక్అవుట్ అయిందంటే కూడా మనం అగైన్ ఏంటంటే లాంగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ వీక్లీ క్లోజ్ అది. సో ఇక ఈ వీక్ కంటిన్యూ అయ్యి ఇక్కడికి వచ్చేసింది, రిజెక్షన్ జరిగింది, మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కూడా అంటే లాంగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఏంటంటే ఇది వెరీ బిగ్ టైం ఫ్రేమ్ కాబట్టి మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది తెలుస్తాయి. లోవర్ టైం ఫ్రేమ్స్లో ఏంటంటే ఆ లెవెల్స్ దగ్గర యాక్టివిటీ ఎలా ఉంది దాన్ని బట్టి మనం ట్రేడింగ్ డెసిషన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కంప్లీట్గా ఈ యొక్క మల్టీ టైం ఫ్రేమ్ గురించి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం 3 చార్ట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇది డైలీలో పెడుతున్నాను, లెఫ్ట్ సైడ్ డైలీలో మనకి హ్యామర్ రిజెక్షన్ లాగా జరిగింది అండ్ ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్. ఈ లెవెల్ జనరల్గా బ్రేక్అవుట్ అయితే లాంగ్ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనుకుందాం. ఈ కేసులో మనం ఏం చేయొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 3 చార్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే ఇది డైలీ టైం ఫ్రేమ్, ఇది 1 అవర్ టైం ఫ్రేమ్, ఇది వచ్చేసరికి మనకి 5 మినిట్స్ టైం ఫ్రేమ్. లేకపోతే దీన్ని ఏమంటే 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో కన్వర్ట్ చేసుకొని ఇంకా రిఫైన్ చేసుకోవాలంటే ఇది 5 మినిట్స్ టైం ఫ్రేమ్ అట్లా మనం సెట్ చేసుకొని లోవర్ టైం ఫ్రేమ్లో ప్రైస్ అనేది ఏం చెప్తుంది అనేది కూడా మనం ట్రాక్ చేయొచ్చు అనమాట. Okay, so that is all about ఈ యొక్క మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ గురించి ఫ్రెండ్స్. స్టిల్ దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్కోసారి నేను ఫ్లోలో ఏంటంటే ఏదన్నా ఒకటి అర పాయింట్ మిస్ అవుతాను. సో కన్సిడర్ that అంటే ఏంటంటే మిస్టేక్గా తీసుకోండి, అంతేగాని అదేదో నేను హైడ్ చేస్తున్నట్టు అట్లా కన్సిడర్ చేయొద్దు please. So that's it friends. ఇంట్రెస్టింగ్గా అనిపించిందంటే వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.